బైబిల్ స్టడీ రెండవ భాగానికి స్వాగతం. మీరు మొదటి భాగం చూసారా? ఇంకా మొదటి భాగం మీరు చూడకపోతే ఈ వీడియో అయిపోయిన తర్వాత మొదటి భాగం ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది, అది కూడా ఒకసారి చూడండి. మీరు అందరూ భోజనం చేస్తారు అనుకుంటున్నాను. సో భోజనం చేస్తున్నా ఇంకా చేయకపోయినా ఒకవేళ చేసేసినా ఏదైతేనే మీరు మాత్రం వీడియోని జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. ఇకపోతే వీడియోని మాత్రం దయచేసి స్కిప్ చేయొద్దు, చివరి వరకు, మరలా చెప్తున్నాను, చివరి వరకు తప్పకుండా చూడండి. బైబిల్ పూర్తి చేయాలనుకున్న వారికి మూడు ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి ముప్పై రోజుల్లో బైబిల్ పూర్తి చేయడం మొదటిదైతే, రెండవది తొంభై రోజుల్లో బైబిల్ పూర్తి చేయడము, మూడవది రెండు సంవత్సరాల మూడు నెలల్లో బైబిల్ పూర్తి చేయడం అనేది మూడు ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఏది బెస్ట్, నేను ఏది సెలెక్ట్ చేసుకుని చదివాను అనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా మనం మాట్లాడుకోబోయే అంశాలు ఏంటంటే, గత వీడియో మీద కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, అవి కూడా లాస్ట్లో వాటి కోసం కూడా నిమిషాలు మనం మాట్లాడుకుని ఈ వీడియోని క్లోజ్ చేసుకుందాం. అప్పుడు చెప్పిన మాట ఇప్పుడు చెప్తున్నాను మరలా. ఆత్మ సంబంధులు చివరి వరకు వీడియో చూస్తారు, శరీర సంబంధులు సగంలోనే వీడియోని ఆఫ్ చేసేస్తారు. అరేబియా ఎడారిలో మోషే ప్రవక్త ఆది కాండమును ఆరంభించగా, ఆసియా కాండములోని టర్కీ దేశంలో పత్మాసు ద్వీపమందు అపోస్తలుడైనటువంటి యోహాను గారు ప్రకటన గ్రంథంతో ముగించారండి. దాదాపు నలభై మంది వ్యక్తులు రాశారండి. వారిలో ప్రవక్తలు, రాజులు, న్యాయాధిపతులు, పండితులు, తర్వాత శాస్త్రులు, కవులు, గాయకులు, తత్వవేత్తలు, సుంకరులు, వైద్యులు, జాలర్లు, అలాగే పశువుల కాపరులు, అలాగే ప్రపంచ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు పదహారు వందల సంవత్సరాల కాలంలో దేవుని ఆత్మచేత వ్రాయబడి మనకివ్వబడిన గ్రంథమే పరిశుద్ధ గ్రంథం. పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధన ఏమో ఇరవై ఏడు పుస్తకాలు, మొత్తం పేజీలు వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు, మొత్తం అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఒక మంచి గ్రంథాలయమే ఈ యొక్క బైబిల్. ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది అధ్యాయాలు, అలాగే ముప్పై ఒక్క వేల నూట రెండు వచనాలతో నిండి ఉన్నది. తెలుగు బైబిల్ వెయ్యి నూట ఇరవై తొమ్మిది పేజీలు మొత్తం. రోజుకు ఒక్కొక్క పేజీ చొప్పున చదివినా రెండు సంవత్సరాల మూడు నెలల తొమ్మిది రోజుల టైంలో మనకి బైబిల్ కంప్లీట్ అవుతుంది. మనిషి ఆయుష్కాలము సగటు డెబ్బై సంవత్సరాలు అనుకుంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. డెబ్బై సంవత్సరాలకు మనము డెబ్బై ఇంటూ మూడు వందల అరవై సంవత్సరాలు వేసుకున్న ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రోజులు మనకి మొత్తం. ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రోజులు బ్రతుకుతున్న మనిషి కేవలం ఒక రెండు సంవత్సరాల మూడు నెలల తొమ్మిది రోజులు కేటాయించి ఒక బైబిల్ని చదవలేకపోతున్నాడంటే ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. దీని అర్థం దేవుడు మనకి డెబ్బై సంవత్సరాలు ఇస్తే ఆ డెబ్బై సంవత్సరాలు మనము ఒక రెండు సంవత్సరాల మూడు నెలల తొమ్మిది రోజులు మనం దేవునికి ఇవ్వలేకపోయామన్నమాట. ఎంత దారుణం. కాబట్టి ఈ రోజు నుండి ప్రారంభించండి, ఈ రోజు నుండి ప్రారంభించండి. ప్లాన్ నెంబర్ వన్, ముప్పై రోజుల్లో బైబిల్ ఎలా పూర్తి చేయాలి. ముప్పై రోజుల్లో బైబిల్ పూర్తి చేయడం అంటే రోజుకి నలభై అధ్యాయాలు చొప్పున మనం చదవగలిగితే జస్ట్ థర్టీ డేస్లో మనకి బైబిల్ కంప్లీట్ అయిపోతుంది. ఇది చాలా కష్టము. సో దీనికంటే కూడా రెండవది ఉంది, అంటే ఇది తొంభై రోజుల్లో మనం బైబిల్ పూర్తి చేయడం అనేది రోజుకి పన్నెండు పేజీలు చొప్పున చదివితే, రోజుకి మనము పన్నెండు పేజీలు చొప్పున చదివితే ఎనభై ఎనిమిది రోజులలో బైబిల్ పూర్తయిపోద్ది. ఇంకో రెండు రోజులు మనకి రెస్ట్ దేశం ఉంటుంది మనకి. రెండో ప్లాన్ ఇది. మూడో ప్లాన్ వచ్చినప్పటికీ రెండు సంవత్సరాల మూడు నెలల తొమ్మిది రోజుల ప్లాన్ ఉంది. రోజుకు ఒక అధ్యాయం చెప్పి చదివితే మనము బైబిల్ పూర్తి చేయగలం. ఈ సమ్మర్ కనుక ఇది మీకు ఫ్రీ టైం అని నేను అనుకుంటున్నాను. నేను రెఫర్ చేసేటువంటి ప్లాన్ ఏంటంటే తొంభై రోజుల్లో బైబిల్ రీడింగ్ ఉంది కదా, అదైతే బెస్ట్. ఎలా అంటే రోజుకి మనము ట్వెల్వ్ పేజెస్ చదివితే మూడు నెలల్లో మనకి బైబిల్ కంప్లీట్ అయిపోద్ది. అంటే ఒక అవగాహన అనేది మనకి బైబిల్ వస్తుంది. ఇహో ఇదే ఇది ఇది అని మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. అంటే అవగాహన కోసం తొంభై రోజులు ఒకసారి బైబిల్ చదివి కంప్లీట్ చేయడం జరిగింది. నాకైతే కొంచెం సులువుగానే అనిపించింది కనుక కాదు, నాకు తెలిసి తొంభై రోజుల్లో అయితే మీకు బెస్ట్గా ఉంటుందని నా ఉద్దేశం. మీకు చక్కగా బైబిల్ అనేది ఒకసారి మేము చదివామనే ఫీలింగ్ ఉంటుంది. మేము మేము అంత ఒకసారి బైబిల్ చదివామనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. మూడు దాంట్లో ఏది సెలెక్ట్ చేసుకుంటున్నారనేది కామెంట్లో రాయండి. ఖచ్చితంగా మనము ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి ఒక్కరు బైబిల్ పూర్తి చేయాలి. ప్రతి ఒక్కరు బైబిల్ పూర్తి చేయాలి. ఎందుకంటే బైబిల్ అనగానే దేవాతి దేవుడు మానవులమైన మనకు ఇచ్చిన ప్రేమ లేఖ కనుక మన ప్రేమికుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఒక్కసారి దాన్ని చదవాలి కదా. గతించిన వీడియోకి మనం కామెంట్ చూస్తే గత వీడియోలో నేను ఒక మిస్టేక్ చెప్పాను. ఏంటంటే సౌలు కుమారుడు దావీదు అన్నాను. అది ఎవ్వరు కనిపెట్టలేదు. చాలామంది కొన్ని వేల మంది వీడియోని చూశారు కానీ ఎవరు కనిపెట్టలేదు. ఒక ఆయన కనిపెట్టాడు. అటు నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే ఎంతో మంది చూడక కనిపెట్టలేకపోయినా అతను కనిపెట్టాడంటే అతని అవగాహన చాలా గొప్పదని నేను అనుకుంటున్నాను. ఒకనే ఏమన్నాడంటే సతీష్ కుమార్ గారి వీడియోను కాపీ కొట్టి ఇక్కడ పేస్ట్ చేశాడు అన్నట్టుగా ఎవరో ఒక ఆయన కామెంట్ పెట్టారు. నిజం చెప్పాలంటే నేను ఆ పని చేయలేదు. ఈయన చెప్పిన తర్వాత వెళ్ళి మళ్ళీ వెళ్ళి సతీష్ కుమార్ గారు దాంట్లో చూస్తే ఎవరో ఇద్దరు పిల్లలు ఏదో చెప్పినట్లు ఉంది, కానీ నాకు తెలిసి నేనైతే ఆ వీడియో చూడలేదు. ఖచ్చితంగా చెప్తున్నాను, నేనైతే ఆ వీడియో చూడలేదు. ఒక నిమిషం చూసి వెనక్కి వచ్చేసాను అంతే. అది కూడా ఏం చెప్పింది చెప్పిన దాన్ని బట్టి. మూడవ కామెంట్ వస్తే ఇంపార్టెంట్ కామెంట్, మూడవ కామెంట్ వస్తే గారు ఒక ఆయన అన్నారు, ఏమంటే ఆ అబ్రహాము గారిని దేవుడు పదకొండవ అధ్యాయంలో పిలుచుకోలేదు, పన్నెండవ అధ్యాయంలో పిలుచుకున్నాడని ఆయన రాయడం జరిగింది. గమనించండి, అబ్రహాము గారిని దేవుడు పదకొండవ అధ్యాయంలోనే పిలుచుకున్నాడు. దానికి కావాల్సిన వివరణ మీకు వీలైతే త్వరలో ఇస్తాను. మనకి ఎలాగ ఆది కాండం సబ్జెక్ట్ ఉంది కదా, మనం ఆది కాండంలో వివరణ మనము తెలుసుకోబోతున్నాం కదా, అందులో నేను దానికి సంబంధించినటువంటి కంప్లీట్ క్లారిటీ ఇస్తాను. కింద ఆ కామెంట్ కింద ఎవరు దానికి వివరణ ఇచ్చారు కాబట్టి మీ కామెంట్ కూడా మనం పిక్ చేయాలంటే మీకు ఉన్నటువంటి ప్రశ్నలు ఏమైనా సరే దాన్ని ఆ కామెంట్ సెక్షన్లో రాయండి. ఇదంతా కూడా నా స్వీయ పరిశీలన మాత్రమే సుమా, మళ్ళీ అక్కడ కాపీ ఇక్కడ కాపీ దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టకండి. చాలామంది వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళందరూ కూడా సాతాను సంబంధులు. ఎందుకంటే సాతాను సంబంధులు దేవుని యొక్క వాక్యంను ఆలకించడానికి ఇష్టపడరు. కాబట్టి మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రయత్నించండి, ఎప్పుడు ఉంటాం ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. ఒక్కసారైనా మనిషి మరణించేలోపు బైబిల్ చదవడం అనేది అది మన యొక్క బాధ్యత. నా వీలుని బట్టి ఈ వీక్లో ఒకటి రెండు రోజుల్లో ఆది కాండము గురించినటువంటి వివరణ ఇస్తాను. ఒకవేళ మీరు బైబిల్ ప్రారంభిస్తే, బైబిల్ చదవడం ప్రారంభిస్తే ఆది కాండం గురించి వివరణ ఇస్తాను ఈ వీక్లో. ఒక దైవ సేవకునిగా, మీ సహోదరునిగా సహృదయముతో నా యొక్క మాటలు ఆలకించి మీరు ఎక్కడి నుండి బైబిల్ చదవడం ప్రారంభిస్తారని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీరందరూ చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాడ్ బ్లెస్ you. మళ్ళీ ఆది కాండము పరిచయంతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాం. అందరికీ వందనాలు. God bless you.